ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
అమ్మ వినండి అమ్మ పిల్లలు.
జై శ్రీరామ్ అండి. ఈ యొక్క ఈ కార్యక్రమకి విశ్వహిందూపరిషత్తు వారి ఆధ్వర్యంలో ఇచ్చేసినటువంటి కృష్ణమూర్తి గారికి, అలాగే ఆ అమ్మగారికి, అలాగే ముంగడి నుంచి వచ్చినటువంటి ఇంకో అమ్మగారికి, మీ వచ్చినటువంటి భక్తులకు, భగవద్భక్తులందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలమ్మా. ఈరోజు వారు చెప్పినటువంటి విషయాలన్నీ మీరు చక్కగా వినడం జరిగింది. అలాగే మరలా వచ్చేటప్పటికి మీరు ఇంకా జనవాహిని ఇంకా మీ పక్కింటి వాళ్ళని వాళ్ళని తీసుకొచ్చినట్లయితే మీరు మరలా ఆదివారం కూడా కంపల్సరీగా సత్సంగం పెట్టుకుందాం. చక్కగా కార్యక్రమం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకున్న టైంలో మీరు ఈరోజు కృష్ణమూర్తి గారు కానీ మేడం గారు కానీ చాలా దూరం నుంచి రావటం జరిగింది. వారు వయసు రీత్యా ఎంతో దూరం నుంచి వచ్చి ఇక్కడ మనకి ఈ యొక్క కార్యక్రమం నెరవేర్చి మళ్ళీ వారు అమలాపురం వెళ్ళడానికి వారు ఎంత అవస్థ పడతారో మనం ఒకసారి కూడా గమనించుకోవాలి. అందుకని మనం కూడా వారు చెప్పినవన్నీ కూడా పాటించాలి. వారు ఒక దైవం, ఆ దైవాన్ని మనం పాటించాలి. పాటిస్తూ మనం ముందుకు పోదాం. తప్పనిసరిగా కూడా మీరు అందరూ కూడా మరలా వచ్చేటటువంటి ఆదివారం నాడు మనం ఎన్ని గంటలకు పెట్టుకుందాం ఏంటన్నది కూడా మనం విషయం ఏదైనా మీ పిల్లల ద్వారా సంకేతనామాకు పంపినట్టయితే, అలాగే ముంగండ సమాన సోదరులైన మంగతాయారు గారికి, అలాగే మన బాగా తెలుసున్న వ్యక్తి మీరు అందరికీ కూడా మన గణేష్ నగరు మనల్ని చాలా చక్కగా ఆదరించేటటువంటి కుడుపూడి నాగేశ్వరరావు గారు, వాళ్ళ నాన్నగారు అందరూ కూడా మేము అందరం కూడా మా వయస్సు వాళ్ళ నాన్నగారు మేము అందరం కూడా కలిసి పొలం పనులు చేయడం కూడా జరిగింది. చక్కగా మనకి గురు పూజకి కానీ అయ్యి వచ్చి మన కార్యక్రమం చేశారు వారు. వారు కూడా అందుబాటులో ఉంటారు. మన గణేష్ నగర్లో ఒక కోలాట బృందాన్ని తయారు చేసి అక్కడ మంచి కార్యక్రమం జరుపుతున్నారు. అందుకని మేము ఎలాగ చెప్పుకుంటా పోతే మీకు టైము సరిపోదు. అందుకని మీరే గ్రహించి ఆలోచించి మనం సబుద్ధితోటి చక్కగా చక్కనైన మాట, వినతి పద్ధతి, పిల్లల్ని పిలుచుకునే పద్ధతి, పిల్లలతో మాట్లాడుకునే పద్ధతి, మన హిందూ ధర్మంలో ఎంత పద్ధతులు ఉన్నాయంటే అన్ని పద్ధతులు ఉన్నాయి. అవన్నీ కూడా మనం పాటిస్తూ చక్కగా ఆధ్యాత్మిక వైపు నడవడానికి మీరందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. మరీ మరీ కూడా గ్రామస్తులు ఉన్న వాళ్ళందరూ కూడా సహకరించాలని మీ అందరికీ కూడా ఈ యువాంజనేయ స్వామి ఆశీస్సులు ఉండి మీరు మరింత హితబాధలు లేకుండా అలాగే ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొంది తొలతూగుతూ ఉంటారని మీ అందరికీ హృదయపూర్వకంగా కూడా కృతజ్ఞతలు తెలియ తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమం మేడం గారికి ఇస్తున్నాం. వారు చెప్తారు. ఒకసారి ఇదేదైనా డేట్ అంటే ఆదివారం పెడుతున్నామండి. మరి మీరు డేట్ ఉంటే సరే, ఒకసారి అందుబాటులో ఉంటే కనుక, లేకపోతే నేను నడిపిస్తూ ఉంటానండి. ఏదో కొంచెం.
జై శ్రీరామ్. అలాగే అమ్మ, మేడం గారు చెప్పినట్టు, నాయనగారు చెప్పినట్టు మాకు అనుకూలం ఉన్నంత వరకు నేను వస్తాను. మీ యొక్క భక్తి శ్రద్ధ మాకు చాలా సంతోషం. జై శ్రీరామ్.
మేడం గారు ఒక కార్యక్రమం చేసి రెండో కార్యక్రమంకి వచ్చారు. మనం ఇంట్లో ఉండి ఇక్కడికి మనం కూర్చోవడానికి మనకు కొంచెం అంటే మనకు తెలియక ఈ తీపి అనేటిది, ఈ ఆధ్యాత్మికంలో ఉండేటువంటి తీపి అనేటిది మనకు తెలిస్తే, దాని వైపు మనం నడవగలిగితే మనకి ఏ విధమైన బాధలు లేకుండా మనం ముందుకు పోవడానికి మంచి మనసు ఉంటుంది. అందుకని ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని, అలాగే వచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఆహారత కార్యక్రమం చేయడం చేస్తున్నారు మేడం గారు.
ఎంతటి భాగ్యమయ గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ.